Ambuja Cement Factory మాకొద్దు. సిమెంట్ పరిశ్రమ ఏర్పాటుపై నిర్ణయాన్ని రద్దు చేయాలి.
Welcome to Politikos Media. Visakha పెదగంట్యాడలో Ambuja Cement నిర్మాణ తలపెట్టిన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ విశాఖలో వామపక్షాలు, ప్రజా సంఘాలు జీవీఎంసీ కౌన్సిల్లో ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. సార్ చెప్పండి, ఈ ఏదైతే కౌన్సిల్ ఇవాళ తీర్మానం కౌన్సిల్ సమావేశం జరుగుతుంది, మీరు ఏం డిమాండ్ చేస్తారు?
అదానీ సిమెంట్ ఫ్యాక్టరీని గాజువాక జనావాసాల మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనుమతి ఇవ్వటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గత నెల ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. వేలాది మంది ప్రజలు వెళ్ళి మొత్తం టెంట్లో గంటలు పీకి పడేశారు. ఆ విధంగా తీవ్రమైనటువంటి ఆక్రోశాలు ప్రదర్శించారు. అయినా చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తగ్గకుండా అదానీ సిమెంట్ ఫ్యాక్టరీని ఎట్లయినా గంట్యాడ ప్రాంతంలో పెట్టాలనేటువంటి చేస్తున్నారు. ఇప్పుడే అదానీ పోర్టు తోటి జనమందరూ నాశనం అయిపోతున్నారు, పొల్యూషన్ తోటి దెబ్బతినిపోతున్నారు, ఆరోగ్యాలన్నీ నాశనం అయిపోతున్నాయి. ఇప్పుడు రోజుకి నలభై నాలుగు లక్షల బ్యాగులు తయారయ్యేటటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని తీసుకొచ్చి జనావాసాలు పెడితే వాళ్ళు క్యాన్సర్లు వచ్చి శ్వాసకోశాలు వచ్చి సావడం తప్ప ఇంకోటేం కాదు. అది పెట్టుకోవాలంటే చాలా భూములు ఉన్నాయి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. జనావాసాల మధ్యలో ఎందుకు పెట్టాలి? సముద్ర తీరంలో ఉందంట, అందువల్ల దానికి బాగా లాభాలు వస్తాయంట అక్కడ పెడితే. అంటే ఇంకో చోట పెడితే రావా నేను అడుగుతూ ఉన్నాను. ఈరోజు కౌన్సిల్లో తీర్మానం పెట్టమని ఈ పోరాట కమిటీ చేశాను. సిపిఐ, సిపిఎం అలాగే వైసీపీ అందరూ కలిపి తీర్మానం చేయటం కోసం ఎప్పుడో ఇవ్వటం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం, ఈ గౌరవ మేయర్ గారు అందులో ఎజెండాలు పెట్టడానికి తిరస్కరిస్తూ ఉన్నారు. చాలా దుర్మార్గమైనటువంటిది. ఎందుకు ఎవరు పెట్టరని నేను అడుగుతూ ఉన్నాను. పది లక్షల మంది ప్రజానీకం యొక్క ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత జీవీఎంసీ మీద లేదా నేను అడుగు. జీవీఎంసీ అంటే కాసులు ఏరుకొని అవినీతి పనులు చేయటానికా నేను అడుగుతున్నాను. ప్రజల పక్షాన్ని నిలబడి తీర్మానం చేసి ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపితే రాష్ట్ర ప్రభుత్వం సిగ్గొచ్చి దాన్ని రద్దు చేసేటటువంటి అవకాశం ఉందనేటువంటి మేము కోరుతూ ఉన్నాం. ఆ విధంగా కౌన్సిల్ ఎజెండాలు పెట్టాలి. పెట్టకపోతే తీవ్రమైనటువంటి పోరాటం చవి చూడాల్సి వస్తుంది. ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం అదానీ సిమెంట్ ఫ్యాక్టరీతో పతనం అవడం అనేటువంటి గ్యారెంటీ అని మేము హెచ్చరిక తెలియజేస్తున్నాం.
మీరు ఇప్పటికే ఇదే అంశంపై మీ స్థానిక అంటే మీ సహచర కార్పొరేటర్లందరినీ కలిశారు, మేయర్ని కలిశారు, ఏం చెప్పారు?
అందరూ Telugu Desam, Janasena, Y C P, C P M, C P I కార్పొరేటర్లు అందరూ కూడా అదానీ సిమెంట్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ఉన్నారు. కానీ మేయర్ గారికి పైనుంచి ఆదేశాలు వచ్చినాయేమో, చంద్రబాబు నాయుడు గారి నుంచి ఆదేశాలు వచ్చినాయి. కానీ అందుకోసం ఆయన మాట్లాడటం లేదు. పెట్టను, నా అర్హత లేదు, అసలు పెట్టకూడదు అనేటటువంటి ఒక నిషేధమైనటువంటి ఎజెండాగా మాట్లాడటం అనేటువంటిది చాలా హాస్యాస్పదకంగా ఉంది. ఒక కౌన్సిల్లో జీవీఎంసీ అంటే ఇరవై ఐదు లక్షల మంది ప్రజానాయకుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ ఆ విధంగా ప్రయత్నం చేయకుండా ఒంటెత్తి పోకడతోటి అదానీ సిమెంట్ ఫ్యాక్టరీని కొమ్ము కాసే విధంగా ఈ వ్యవహరించడం అనేటువంటిది రాష్ట్ర ప్రజానీకానికి తీవ్రంగా దెబ్బతీస్తుంది. ఇప్పుడైనా పునరాలోచించుకోండి అనేటువంటి కోరుతున్నాను.
మీరు చెప్పండి, ఆ ప్రాంతవాసిగా అక్కడ ప్రజలంతా ఈ ఫ్యాక్టరీ వస్తుందంటే వాళ్ళు ఏమంటున్నారు?
అసలు ఈ ప్లా ఏదైతే అంబుజా అదానీ సిమెంట్ ఫ్యాక్టరీని పూర్తిగా ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారండి. దానికి తార్కాణమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులను కూడా రద్దు చేయమని చెప్పి ప్రజాభిప్రాయ సేకరణలో పెద్ద ఎత్తున పోరాడారు. ఆ రోజు ప్రజాభిప్రాయ సేకరణ జరగనీయకుండా అడ్డుకోవడం అనేది జరిగింది. అడ్డుకున్న తర్వాత కూటమి ప్రభుత్వం టర్న్ తీసుకుంది. ఏమిటంటే మేము ప్రజలతోనే ఉంటామని చెప్పి చెప్పారు. మరి ప్రజలతో ఎక్కడున్నారు? నిజంగా మీరు ప్రజలతో ఉండేవాళ్ళైతే ఏదైతే ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకించారో దానికి అను అనుకూలంగా మీరు మా కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నేను చెప్తా ఉన్నాను, ఈరోజు ఏదో జీవీఎంసీ కౌన్సిల్ మా సమావేశం జరుగుతుంది. మరి కౌన్సిల్ సమావేశం జరిగినప్పుడు మీరు ప్రజలతో ఉండేవాళ్ళైతే ఆ ప్రజలకి అన్యాయం చేసే Ambuja Cement ప్లాంట్ వద్దని చెప్పి ఎందుకు తీర్మానం చేయడం లేదు? మీరు ఏం చెప్పారు గతంలోనూ? ఏదంటే జగన్మోహన్ రెడ్డి గంగవరం పోర్టు అదానికి ఇచ్చేసాడన్నారు, కరెక్టే, అది తప్పే. మరి దానివల్లే ఇప్పుడు ప్రజలందరూ సస్తా ఉన్నారు. మరి ఆ పక్కనే నాలుగు మిలియన్ టన్నుల సిమెంట్ ఫ్యాక్టరీ వస్తుందంటే ఇంకా పేద ప్రజలు ప్రజలు బతికే బతికట్టే పరిస్థితి అనేది ఉంటుంది. సావడం తప్పితే మరొక గత్యంతరం లేదు. ఇప్పటికే స్టీల్ ప్లాంట్ కోసం వాళ్ళందరినీ కూడా నిర్వాసితులు చేశారు. ఆ నిర్వాసితులు చేసిన వాళ్ళు ఇప్పుడు ఆ నిర్వాసితులు కూడా ఉండకుండా ఎక్కడికో తగిలేసే ఏర్పాట్లు చేస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయాలకు వ్యతిరేకంగా Ambuja Cement ప్లాంట్ వద్దని చెప్పి మా యొక్క పోరాటం ఉధృతం చేస్తాం.
చంద్రబాబు నాయుడు గాజువాకలో పెదగంట్యాడలో సుమారుగా లక్షల మంది, పది లక్షల మంది
ఎందువల్లంటే Ambuja Cement ప్లాంట్ ఎట్టి పరిస్థితులు కూడా అక్కడ రానివ్వని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, సిపిఐ పార్టీగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
జనావాసాల మధ్య అదానీ సిమెంట్ ఫ్యాక్టరీని పెడతానంటున్నాడు.
ఎందుకంటే మీకు కూడా కార్పొరేషన్లో కార్పొరేటర్లు ఉన్నారు, ఎలా వ్యతిరేకిస్తున్నారు?
గత నెలలో ప్రజాభిప్రాయ సేకరణ చేశారు, వేల మంది హాజరై టెంటలో గంటలో కుర్చీలు పీకి పడేశారు, అర్ధంతరంగా రద్దు చేయాలి.
అంటే అదాని Ambuja Cement Factory ఏదైతే ఉందో గత నెల పెడదాం అనేది ప్రజాసేకరణ అనేది పెట్టారు.
ఆ యొక్క ప్రకోశాన్ని అర్థం చేసుకొని రద్దు చేయాల్సింది పోయి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం దాన్ని ఎట్లాగైనా పెదగంట్యాడలో పెట్టాలనేటువంటి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అక్కడ ప్రజలంతా వ్యతిరేకించారు. వ్యతిరేకించి అక్కడ ఉన్న కుర్చీలన్నీ కూడా చిందరవందరం చేశారు. తర్వాత వీళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం అవగానే మళ్ళీ ప్రజాసేకరణ ఎవరు లేనప్పుడు అనేది ఏదో ముగించేసి పట్టు వెళ్ళిపోయారు.
ఈరోజు కౌన్సిల్ సమావేశం జరుగుతుంది.
మరి దీనికి సంబంధించి కలెక్టర్ గారు, సిపి గారు కూడా డిస్కస్ చేశారు.
ఈరోజు పోరాట కమిటీ వచ్చి మేయర్ గారిని కలిసి కౌన్సిల్లో పెట్టమని కోరారు.
అక్కడ ఉన్న లోకల్ నాయకులతో మాట్లాడారు.
ఎజెండా పెట్టండి, తీర్మానం చేయండి, దానికి సిపిఐ విజయపై నేను, సిపిఐ, వైసీపీ కోర్లేటర్ అందరూ కూడా మేయర్ గారిని నెల పదిహేను రోజుల క్రితమే కలిసి ఆ విధంగా మెమోరాండం ఇవ్వటం జరిగింది.
వద్దు అన్నాం. అక్కడ ఉన్న ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న పల్లా సింహాచ శ్రీను గారు కూడా శ్రీను గారు కూడా చెప్పారు, ప్రజలు వద్దు అంటే మేము మానేస్తాం అనేది చెప్పడం అనేది జరిగింది. ఈరోజు ఏదైతే కౌన్సిల్ జరుగుతుంది, ఈ కౌన్సిల్లో అదాని Ambuja Cement Factory వద్దు అనేది తీర్మానం చేయాలంటే మేయర్ గారు దీనికి సంబంధించి ఏమి మాట్లా మాట్లాడట్లేదు.
ఎజెండాలో పెట్టమని. ఇప్పుడు ఎజెండా పెట్టమంటున్నారు, మాకు సంబంధం లేదంటున్నారు. ఒక మేయర్గా ఉండి ఆ విధంగా మాట్లాడటం అంటే అదానీ సిమెంట్ ఫ్యాక్టరీని బలపరచడం తప్ప ఇంకోటి లేదు.
అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు ఏదో మాట అనేది వచ్చి ఉంటుంది, దానివల్ల ఆయన పక్కన పెట్టే పరిస్థితి అనేది ఉంది.
మేయర్ గారు అంటే తెలుగుదేశం కూటమి మేయర్ గారు ఇరవై ఎనిమిది లక్షల మంది మేయర్.
మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఏదైతే గంగవరం పోర్ట్ అనేది ఉందో, గంగవరం పోర్ట్ వచ్చిన తర్వాత ప్రజల తాలూకు ఆరోగ్యాలు అనేవి చాలా దెబ్బతిన్నాయి.
ఆయన అదానీ సిమెంట్ ఫ్యాక్టరీని వ్యతిరేకించాలి. పది లక్షల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, ఆరోగ్యాలను నాశనం అవుతాయి.
ఈ రోజుకు చాలా మంది మంచాన పడ్డారు, చాలా మంది చనిపోయారు కూడా.
దానివల్ల కౌన్సిల్ ఎజెండా పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంది.
ఈరోజు మరి ఏదైతే ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ అనేది అదాని Ambuja Cement ఫ్యాక్టరీకి వస్తే ఇంకా మరి వీళ్ళ తాలూకు వాయు కాలుష్యంగా వచ్చి చాలా ఇబ్బందులు, రెండోది అనేక అనారోగ్యాలతో ఇబ్బందులు పడుతూ చనిపోయే పరిస్థితి అనేది ఉంది.
ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా అదానికి పక్షపాతంతో పెట్టమని ఆయన చెప్తున్నారు. అదే జరుగుతుంది.
వీళ్ళు చెప్పే కుంటి షాకులు ఏంటంటే మీకు Ambuja Cement Factory కి వస్తే కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయని చెప్తే ఎవరికి కావాలి ఉద్యోగాలు? ఆరోగ్యంగా ఉండేటప్పుడే కదా ఏదో పని అనేది ఎక్కడైనా చేసుకోగలడు. ఆ ఆరోగ్యాన్ని నువ్వు దెబ్బతీసే సిమెంట్ ఫ్యాక్టరీని పెట్టి ఈరోజు ఉద్యోగాలు ఇస్తామనేది ఈరోజు కుంటి షాకులు అనేది చెప్తున్నాం. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం అనేది బీజేపీ ప్రభుత్వం ఏది చెప్తే ఆ పందంలో ముందుకు పోతుంది. మీరు వెంటనే ఇక్కడ ఏదైతే కౌన్సిల్ సంబంధించి ఏదైతే ఉందో తెలుగుదేశం మేయర్తో సహా కార్పొరేటర్లు అంతా కూడా Ambuja Cement Factory వద్దు అనేది తీర్మానం చేయాలనేది అఖిలపక్షంగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే ఈ విశాఖ పెదగంట్యాడలో ఈ నిర్మించి తలపెట్టిన ఈ అంబుజా సిమెంట్కి సంబంధించి గతంలో ప్రజాభిప్రాయ సేకరణ కూడా నిర్వహించారు. సో ఆ అక్కడ స్థానిక ప్రజలంతా కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకించడంతో ఆ ప్రజా ప్రజాభిప్రాయ సేకరణ నిలిపివేశారు. సో ప్రస్తుతం ఇది విశాఖ జీవీఎంసీలో కౌన్సిల్ నడుస్తుంది. ఈ కౌన్సిల్లో ప్రధాన ఎజెండాగా దీన్ని తీసుకొని ఆ Ambuja Cement Factory ని రద్దు చేస్తున్నట్లు తీర్మానం చేయాలని వామపక్ష ప్రజా సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. లేని పక్షంలో తాము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని స్థానికులు, వామపక్ష నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.